బిగ్ బాస్ ఆఫర్ను వదులుకున్న వేణు స్వామి..ఎందుకంటే ప్రముఖ ఆస్ట్రాలజర్ వేణు స్వామి గురించి తెలియని వారంటూ ఉండరు. టాలీవుడ్ సెలబ్రిటీలకు జాతకాలు చెప్తానంటూ పలు యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చేవాడు. నాగ చైతన్య, సమంత విడిపోతారని, ప్రభాస్ సినీ కెరీర్ ముగిసిందని, రాజమౌళి కెరీర్ కూడా త్వరలోనే ముగుస్తుందని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ మళ్లీ గెలిచి జగన్ సీఎం అవుతారని, పవన్ కళ్యాణ్ దారుణంగా ఓడిపోతాడని ఇలా నోటికొచ్చినల్లా వాగుతూ వచ్చాడు వేణు స్వామి. అన్నీ ఎలా ఉన్నా ఇటీవల నాగ చైతన్య, శోభిత ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఆ మరుసటి రోజే వాళ్ళు ఎక్కువ కాలం కలిసి ఉండరని, విడిపోతారంటూ జోస్యం చెప్పారు వేణు స్వామి. దీనివల్ల అతనిపై పోలీస్ కేసు కూడా రిజిస్టర్ అయింది. వాస్తవానికి ఈ కాంట్రవర్సీలో అన్ని బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టడానికి ఉపయోగపడతాయి. బిగ్ బాస్ ఎయిట్ మొదలవుతుందని తెలిసినప్పటి నుంచే మొదటి ఐదు మంది కంటెస్టెంట్లో వేణు స్వామి పేరు చేర్చడం జరిగింది. అయితే అతను బిగ్ బాస్ యాజమాన్యానికి చాలా కండిషన్లు పెట్టారట. హౌస్లో తనని చివరి వారం వరకు ఉంచాలని, ఫిజికల్ టాస్క్లకు తనను మినహాయించాలని ఇలా చాలా కండిషన్లు పెట్టారట. మొదట టీఆర్పీని దృష్టిలో పెట్టుకొని వేణు స్వామి కండిషన్స్కి ఓకే చెప్పారంట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ కండిషన్లు మొదట టీఆర్పీని దృష్టిలో పెట్టుకుని వేణు స్వామి కండిషన్స్కి ఓకే చెప్పారట బిగ్ బాస్ యాజమాన్యం. కానీ స్వయంగా హోస్ట్ నాగార్జున కొడుకు కాబోయే కోడలి పర్సనల్ లైఫే అతను కామెంట్స్ చేయడంతో బిగ్ బాస్ యూనిట్ వేణుస్వామిని పక్కన పెట్టారని డిసైడ్ అయ్యట. కానీ ఇంతలోనే వేణు స్వామి బిగ్ బాస్ ఎయిట్ వద్దనుకున్నట్లు సమాచారం.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N Channel.